Mahabubnagar నియోజకవర్గంలోని ముప్పై ఉన్నత పాఠశాలలు ఎక్కడైతే టెన్త్ క్లాస్ ఉందో వాటన్నిటినీ కూడా హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ తీసుకురావాలన్న ఉద్దేశంతో, అలాగే పిల్లలకు భవిష్యత్తులో ప్రొఫెషనల్ కోర్సెస్లో పోవడానికి వాళ్ళకి ఇప్పటి నుంచే వాళ్ళకు కాన్ఫిడెన్స్ బిల్డప్ చేయాలి, వాళ్ళ సైన్స్ సబ్జెక్ట్స్లో వాళ్ళకు ఫౌండేషన్ గట్టిగా ఉండాలనే ఆలోచనతో శతశాతం అనే ప్రోగ్రామ్ను మేము శ్రీకారం చుట్టినాం. ప్రతి స్కూల్కు ఒక విద్యా వాలంటీర్ని ఇచ్చి ఆ ఉన్న పిల్లలలో చురుకైన విద్యార్థులను సెలెక్ట్ చేసుకొని స్టూడెంట్ టీచర్గా వాళ్ళకి చెప్పి పిల్లలకు పిల్లలే అధ్యయనం చేసుకునేటట్టుగా, ఒకరి డౌట్లు ఒకరు తీర్చుకునేటట్టుగా ఒక వినూత్నమైన కార్యక్రమానికి శ్రీకారం చుట్టినాం. టీచర్ల పర్యవేక్షణలో, హెడ్ మాస్టర్ పర్యవేక్షణలో స్కూల్ వాలంటీర్ ఈ కార్యక్రమాలన్నీ కూడా చూస్తూ ఉన్నారు. తల్లిదండ్రులకు కూడా పిల్లల విద్య పట్ల వాళ్ళు అనుసరించాల్సిన పద్ధతులు, పిల్లల పట్ల వాళ్ళు చూపాల్సిన, వాళ్ళు పిల్లల కోసం స్పెండ్ చేయాల్సిన టైము, ఏ పద్ధతిలో ఇంట్లో వాతావరణం ఉండాలి, వాటన్నిటి మీద కూడా అవగాహన సదస్సు నిర్వహణ చేసుకున్నాం. ప్రతి పాఠశాలలో కూడా విద్య పట్ల ఆసక్తి పెరిగేటట్టుగా, తల్లిదండ్రులు దానిలో ప్రధాన కారకులుగా ఉండేటట్టుగా మా కార్యక్రమాలన్నీ ఉంటా ఉన్నాయి. స్కూల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ను కూడా ఎట్లా అభివృద్ధి చేయాలని చెప్పి ఆలోచన చేస్తూ ఉన్నాం. నేను వచ్చినప్పుడు యాభై నాలుగు పర్సెంట్ ఉండే టెన్త్ క్లాసు రిజల్ట్, ఆ next year eighty one percent అయింది, ఆ తర్వాత ninety one ninety two percent అయింది. నెక్స్ట్ దీన్ని హండ్రెడ్ పర్సెంట్కు తీసుకురావడమే కాదు, ఈ పిల్లలందరికీ కూడా వాళ్ళకి అభిరుచులకు తగ్గట్టుగా ప్రొఫెషనల్ కోర్సుల్లో జాయిన్ అయ్యేంత వాళ్ళ పరిధిని, నాలెడ్జ్ని పెంచాలన్న ఉద్దేశంతో వాళ్ళ ఆల్రౌండ్ డెవలప్మెంట్ కోసం ఈ కార్యక్రమాన్ని ఎంచుకున్నాం.